అందరికీ నమస్తే. నా పేరు Ramachari. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. ఫ్రెండ్స్, మనందరి గురువుగారైన పితామహ Patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో అద్భుతంగా మనం మీ జీవితం మీ చేతుల్లో లూయిస్ ఎల్హే గారు అందించినటువంటి ఈ యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
మరి ఇప్పటి వరకు మనం విశ్వాసం గురించి తెలుసుకున్నాం. ఏదైతే మీరు విశ్వసిస్తారో అదే మీ జీవితంగా తయారవుతుంది. అందరూ నాకు సహకరిస్తారు, అన్ని వేళ నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందుతాయి అనే విశ్వాసం మీకుందనుకోండి, మీ జీవితంలో అదే జరుగుతుంది. లేదా నాకెవ్వరూ సహకరించరు, నా జీవితంలో ఎవరు నాకు సహాయం చేయరు, నేను అనుకున్నది ఏది అంత ఈజీగా నాకు దొరకదు అనే విశ్వాసం మీకుందనుకోండి, అదే మీ జీవితంగా తయారవుతుంది. ఇది యూనివర్సల్ లా, ఇది విశ్వ నియమం ఇది.
ఎందుకంటే మన జీవితం మన మీద ఆధారపడి ఉంది కాబట్టి, మన జీవితానికి కర్త కర్మ క్రియ మొత్తం మనమే కాబట్టి, మనం దేన్నైతే విశ్వసిస్తామో, దేన్నైతే నమ్ముతామో అదే మన జీవితంలో జరుగుతుందనేది ఖచ్చితంగా అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దాని గురించే మనం మొదటి ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాము. మరి ఇప్పుడు ఇంకాస్త ముందుకు వెళ్ళి మనం సమస్య గురించి తెలుసుకుందాం. సమస్య ఎక్కడుంది అనేది తెలుసుకుందాం. ఎవరి దగ్గర అయినా వెళ్ళామనుకోండి, లేదా ఎవరన్నా వచ్చారనుకోండి, కౌన్సిలింగ్కి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళని ప్రశ్నిస్తే కనుక ఏదైనా సమస్యతో ఉంటే వాళ్ళు మరి వాళ్ళ జీవితం ఎలా ఉంది, మీ జీవితం ఎలా ఉందని ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానాలు అన్నింటినీ గమనిస్తే వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, ఇతరులతో నా సంబంధ బాంధవ్యాలు సరిగా లేవు. ఫస్ట్ చెప్పేది ఫ్యామిలీ రిలేషన్స్ సరిగా లేవు, నా భర్తతో లేదా నా భార్యతో, నా పిల్లలతో సరిగా లేదు, నా అత్తమామలతో సరిగా లేదు, నా తల్లిదండ్రులతో సరిగా లేదు, ఇతరులతో ఆ సంబంధ బాంధవ్యాలు, ఆ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగా లేవు, సరిగా ఉండవు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా లోతుగా గమనిస్తే అందరూ నా భావాల్ని వ్యక్తపరచకుండా నన్ను అణిచేస్తూ ఉంటారు, నన్ను చెప్పని నోరు మూసుకో కూర్చో అని చెప్తూ ఉంటారు. ఇంకా ముందుకెళ్తే నాకెవరూ లేరని కొంతమంది చెప్తూ ఉంటారు. నేను ఒక అనాథని, నేను నాకెవరూ లేరని చెప్తూ ఉంటారు. ఇంకా నాతో బెట్టి చేసినట్లు ప్రవర్తిస్తూ అందరి దగ్గర బాగానే ఉంటారు, నా దగ్గరకు వచ్చేసరికల్లా బెట్టి చేసినట్లు నాతో ప్రవర్తిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు వాళ్ళ సమస్యను అడిగితే కనుక. కొంతమంది నన్ను ఎప్పుడు ఎగతాళి చేస్తూ ఉంటారు, నన్ను ఎవరు సమర్థించరు, నాకు ఎవరు సపోర్ట్ ఇవ్వరు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది వచ్చేసి నా దారి నన్ను వదిలిపెట్టరు, నేను ఏదో ఒంటరిగా ప్రశాంతంగా ఉందాం అనుకుంటే నన్ను ఎవరు నా దారిన నా మానాన్ని నన్ను వదిలేయరు అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చెప్తా ఉంటే ప్రతి దానికి ఏం జరిగినా సరే అన్నిటికీ నన్నే ఎత్తిపొడుస్తూ ఉంటారు, నీ వల్ల ఎట్లా అయింది, నువ్వే కారణం అని చెప్పేసి అందరు నన్నే నన్నే ఎత్తిపొడుస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. మరి ఇంకా కొంతమందిని ఏం చెప్తూ ఉంటారు, నన్ను ఎవరు ప్రేమించరని చెప్తూ ఉంటారు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరు లేరు, నన్ను ప్రేమించరని చెప్తూ ఉంటారు. కొంతమంది నేను చెప్పేది ఎవరు వినిపించుకోరు, నేను చెప్తూ ఉంటా కానీ నేను చెప్పేది మాత్రం ఎవరు వినిపించుకోరని చెప్తూ ఉంటారు. ఇంకా నేను ఒంటరి వాడినను లేదా నేను ఒంటరి దాన్నను, వాళ్ళ సమస్యలు ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కొంతమంది నన్ను అందరూ అవమానిస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా సరే అవమానమే జరుగుతూ ఉంటుంది, నాకు అవమానం ఎదురవుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది ఎక్కువగా ఏమి వింటూ ఉంటా అంటే వాళ్ళు మానసికంగా నెగ్గేందుకు నన్ను ఓడిస్తారు, వాళ్ళు మానసికంగా ఆనందంగా ఉండటానికి, వాళ్ళు మానసికంగా నెగ్గేందుకు నన్ను అవమానిస్తూ ఉంటారు, నన్ను ఓడిస్తూ ఉంటారు. ఇది చెప్తూ ఉంటారు చాలామంది జీవితాల్లో. ఇంకా ఇలాంటి ఎన్నో రకాల సంబంధాల్ని మీరు మీ జీవితంలో మీరు సృష్టించుకొని ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇప్పటివరకు ఏదైతే చెప్పుకున్నామో ఇలాంటి ఇంకా ఎన్నో మీరు మీ జీవితంలో సృష్టించి సృష్టి చేసుకున్నారు, మీరే ఇలాంటివి సృష్టించుకొని ఉన్నారు. మరి ఇంకా గమనిస్తే ఏం చెప్తారంటే నా ఆర్థిక పరిస్థితి సరిగా లేదని చెప్తారు, ఫైనాన్షియల్గా సరిగా లేదని చెప్తారు, నా దగ్గర డబ్బులు అసలు ఎప్పుడు నిలవదని చెప్పి చెప్తూ ఉంటారు కొంతమంది. మరి ఇంకొంతమంది అప్పుడప్పుడు నా దగ్గర ఎప్పుడో కానీ ఉంటుంది, నా దగ్గర డబ్బులు అప్పుడప్పుడు ఉంటుంది, ఎప్పుడు నా దగ్గర డబ్బు నిలవదని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమందికి సమయానికి నాకు డబ్బులు అందవని చెప్తూ ఉంటారు. ఏదైనా అవసరం వచ్చిందంటే అవసరానికి నా దగ్గర డబ్బులు ఉండవని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది మరి డబ్బు వచ్చినంత ఎంత వేగంగా వస్తుందో నా దగ్గర నుంచి అంతే వేగంగా వెళ్ళిపోతుంది, డబ్బులు నా చేతిలో నుంచి అంతే వేగంగా వెళ్ళిపోతాయని చెప్తూ ఉంటారు. మరి ఇంకో కొంతమంది నా సంపాదన అంతా కూడా నా ఖర్చులు సరిపోవట్లేదు, నాకు నా జీవితంలో సంపాదిస్తా ఉన్నాను, కష్టపడతా ఉన్నాను, కానీ కనీసం ఖర్చులకు కూడా ఆ డబ్బులు సరిపోవట్లేదని చెప్తారు. ఇంకా ఇంకా వాళ్ళ సమస్యను అడిగితే కనుక వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే, అప్పుడప్పుడు నేను డబ్బులు పోగొట్టుకుంటానని చెప్తూ ఉంటారు. ఎవడో కొట్టేస్తూ ఉంటాడు, జేబులో పెట్టుకుంటేనో ప్యాంట్లో పెట్టుకుంటేనో లేకపోతే నా పర్సులో నుంచి నేను పోగొట్టుకుంటూ ఉంటాను నేను డబ్బులు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది నా జీవితం ఏం బాగాలేదబ్బా, అస్సలు బాగాలేదని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి కూడా వింటూ ఉంటాం మనం ఎన్నో రకాలుగా ఫ్రెండ్స్. నేను చేయాలనుకున్నది అస్సలు చేయలేకపోతున్నా అని చెప్తూ ఉంటారు. నేను చేయాలనుకుంటా, నాకు నేను చేయాలని ఉంది, కానీ నేను అసలు చేయలేకపోతున్నాను నేను. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో సమస్యలు. నేను ఎవరిని మెప్పించలేని చెప్తూ ఉంటారు. నేను ఎంత చేసినా కూడా నేను ఎవరిని మెప్పించలేను, అన్నీ బాగానే చేస్తా, అంతా కష్టపడతా పొద్దు నుంచి సాయంత్రం దాకా, కానీ నేను ఎవరిని మెప్పించలేనని చెప్తూ ఉంటారు. కొంతమంది నేనేం చేయాలో నాకు నాకే అర్థం కావట్లేదు నేనేం చేయాలనేది అని చెప్తూ ఉంటారు. కొంతమంది నా టైం ఎప్పుడు బాగుండదని చెప్పి చెప్తూ ఉంటారు. నా టైమే అట్లా ఉంది, విధిరాత ఇది, దేవుడు ఇట్లా నా తలరాత రాశాడు, నా టైం ఎప్పుడు బాగోదు అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది నా ఆశయాలు అవసరాలకి ఎప్పుడు తీరతాయనేది వాళ్ళ క్వశ్చన్. నా ఆశయాలు ఎప్పుడు తీరాలా, నా చుట్టూ ఉన్న అవసరాలన్నీ ఎప్పటికి తీరాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటుంది కొంతమందిలో. ఇంకా కొంతమందికి మరి నేను చేసేవన్నీ కూడా ఇతరుల కోసమేనా అనే బాధ, అదొక సమస్య ఉంటుంది. నే నేను చేసేదంతా కూడా వాళ్ళకి వాళ్ళని పోషించడానికి, వీళ్ళని పోషించడానిక, ఇతరుల కోసమేనా నేను చేసేదంతా అనేది ఒక సమస్య కొంతమందికి. ఇంకా కొంతమందికి నన్ను అందరూ అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారు. చూడండి, ఎక్కువ మందిలో ఇది వింటూ ఉంటాను నేను. వాళ్ళ అవసరం ఉంటే నా దగ్గరకు వస్తారు, వాళ్ళ అవసరానికి అన్నీ చక్కగా మంచిగా మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడతారు. వాళ్ళ అవసరం అయిందంటే నన్ను వదిలేస్తారు పక్కన, యూజ్ అండ్ త్రో లాగా డస్ట్బిన్లో చెత్త పడేసినట్లుగా నన్ను వదిలేస్తారు, వాళ్ళ అవసరానికి వాడుకొని నన్ను వదిలేస్తారని చెప్తూ ఉంటారు. మరి ఇంకా కొంతమంది నేనేం చేయాలో నేనేం చేయాలో ఎవరికి అవసరం లేదని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి కొంతమంది నాలో ఏ టాలెంట్ లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఇంకా కొంతమంది నేనేది సరిగా చేయలేను, సరిగా చేయను, సక్రమంగా చేయను అని చెప్తూ ఉంటారు. మరి నేను అన్ని పనులు వాయిదా వేస్తుంటాను, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఇట్లా వాయిదా వేస్తూ ఉంటాను, నేను సమస్య చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది నాకు ఏది అనుకూలించదబ్బా, నేను మంచి చేయాలనుకుంటే నాకు చెడు చెడు ఎదురవుతూ ఉంటుంది, నాకు ఏది అనుకూలంగా ఉండదు, ఏది అనుకూలంగా వర్తించదు, ఏది అనుకూలించదు అని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి పరిస్థితులు ఎన్నో మీ జీవితంలో మీరు సృష్టించుకొని ఉండొచ్చు. ఇది అండర్లైన్ చేసుకోవాలి. ఇది ఎవరు సృష్టించారయ్యా అంటే దేవుడు, వేరే వాళ్ళు వాళ్ళ వీళ్ళు కాదు. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైతే ఏవైతే మనం ఇప్పటివరకు చెప్పుకున్నామో ఇవే కాకుండా ఇంకా ఎన్నో ఇవన్నీ కూడా మీ జీవితంలో మీరు సృష్టించుకొని ఉండొచ్చు. ఇప్పటివరకు ఇప్పటివరకు ఏదైతే మనం ఏదైతే చెప్పుకున్నామో వాళ్ళని అడిగామనుకోండి, ఏదో ఒక దాన్ని చెప్తుంటారు, లేదంటే కొన్నిటిని చెప్తారు, లేదంటే అన్నిటిని కూడా చెప్తారు, ఇన్ని సమస్యలు నాకు ఉన్నాయని చెప్పేసి. కానీ వారికి వారి సమస్య తెలుసు అనుకుంటారు. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళు చెప్పారు సమస్య, నాకు ఇది సమస్య, ఇప్పటివరకు చెప్పిన సమస్య చెప్పారు. కానీ వాళ్ళు నిజానికి ఏమనుకుంటారు, నాకు ఆ సమస్య తెలుసు అనుకుంటారు ఫ్రెండ్స్. కానీ ఈ సమస్యలన్నీ వారి అంతర ఆలోచన విధానాల వల్ల ఏర్పడినటువంటి బహిర్ప్రభావాలను మాత్రం తెలుసుకోలేరు. ఆ సమస్య తెలుసు అనుకుంటారు, కానీ ఆ సమస్య ఎట్లా ఏర్పడింది, వాళ్ళ ఇన్నర్లో వాళ్ళ లోపల ఆ ఆలోచన విధానం ఉంది కాబట్టి ఆ ఆలోచన విధానానికి అనుగుణంగా బయట ఈ బాహ్యమైనటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఏర్పడ్డాయి అనేది మాత్రం అర్థం చేసుకోరు. ఇంకా లోతుగా ఆలోచిస్తే కనుక మరి ఈ అంతర ఆలోచన విధానాల అట్టడుగున మరో ఆలోచన విధానం ఒకటి ఈ బహిర్ప్రభావాలన్నిటికీ మూలహేతువుగా ఉంటుంది. అంతర ఆలోచన ఉంది ఇన్నర్లో, ఇటువంటి ఆలోచనలన్నీ నా లోపల ఉన్నాయి, కానీ ఆ ఆలోచన ఎందుకుంది అనే దాన్ని ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే కనుక, అట్టడుగును చూస్తే కనుక మరి అక్కడ ఒక ఇంకొక ఆలోచన విధానం, కరడుగట్టినటువంటి ఇంకొక ఆలోచన విధానం మరి ఈ బయట ప్రభావాలన్నిటికీ ముఖ్యమైన తాళం చెవిలాగా ఒక మూల హేతులాగా ఆ లోపల ఉండి ఉంటుంది. మరి అది ఏంటంటే నేను ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా ఈ పని చేయాలి అన్న కోణంలో బంధించబడి వాళ్ళు ఉంటారు. నేను ఖచ్చితంగా ఈ పని చేయాలనేటటువంటి ఆ కోణంలో ఆ లోపల వాళ్ళు బంధించబడి ఉంటారు. మీరు రాయండి ఒక ఐదారు వాక్యాలు, ఎందుకు రాయాలి ఖచ్చితంగా ఈ పని ఎందుకు చేయాలని వాళ్ళని అడిగామనుకోండి, కొంతమంది వాళ్ళు అది స్టార్ట్ చేయడానికి ఇబ్బంది పడతారు, కష్టపడతారు. ఎందుకు ఖచ్చితంగా చేయాలనేది చాలా ఇబ్బంది పడతారు అది రాయడానికి. మరి కొంతమంది ఆపమన్నా కూడా ఆపరు, రాసుకుంటూనే పోతూ ఉంటారు. ఎందుకు ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాలి అని అడిగితే కనుక రాస్తూనే ఉంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇది గనక ఖచ్చితంగా ఇలానే ఎందుకు చేయాలి ఈ పని అని మిమ్మల్ని ప్రశ్నిస్తే గనక దాని వెనకాల ఏముంటుందంటే సమాధానం, మా అమ్మ చెప్పింది కాబట్టి నేను చేయాలి, ఖచ్చితంగా అలానే చేయాలి, లేదా మా నాన్న చెప్పాడు కాబట్టి నేను అలాగే చేయాలి, లేదా ఇంకెవరో నాకు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అలానే చేయాలి అనేది ఉంటుంది సమాధానం. లేదా అమ్మ అలా చేయకపోతే అలా నాకు భయం, అలా చేయకపోతే కనుక ఇంకోలా అయితే నాకు భయం, అలానే చేయాలి ఖచ్చితంగా, లేకపోతే కనుక నా భయం అనే కారణం ఉంటుంది. ఇంకా ఏముంటుందంటే, ఎందుకంటే నేను చాలా పద్ధతి గల వ్యక్తిని, అన్నిటినీ ఖచ్చితంగా క్లారిటీగా పద్ధతిగా చేసుకుంటూ పోతూ ఉంటాను నేను అనే ఒక ముద్ర వేసుకొని ఉండటం జరుగుతుంది లోపల ఒక ఆలోచన విధానం. ఇంకా ఏం చెప్తారంటే ఏముంటుందంటే, ఎందుకు నువ్వు ఖచ్చితంగా ఇలా చేయాలని అడిగితే కనుక అందరూ అలానే చేస్తారు కదా, అందుకనే ఇలా చేయాలి, ఖచ్చితంగా అలానే చేయాలి, అందరూ అలానే చేస్తారు, నేనే కాదు అనేది ఆ అట్టడుగున ఆ ముద్ర అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది వాళ్ళ సమాధానం ఏముంటుందంటే, నేను చాలా సోమరి వాడిని అనో, లేకపోతే నేను చాలా పొట్టిగా ఉన్నాను కాబట్టి నేను పొడవుగా ఉండటానికి ఈ ఇది అనుసరించాలనో, లేకపోతే నేను చాలా పొడవుగా ఉన్నాననో, లేదా నేను చాలా లావుగా ఉన్నాననో, చాలా బక్కగా ఉన్నాననో, లేదా నేను అందంగా ఉన్నాను నాకు ఆ భాగ్యం లేదనో, ఇట్లా రకరకాల కారణాలు కొనసాగుతూ ఉంటాయి. నేను ఖచ్చితంగా ఆ పని చేయడానికి ఇలా కొన్ని కారణాలు, ఎన్నో రకరకాల కారణాలు ఉండి ఉంటాయి లోపలికి మనం చూస్తే కనుక ఫ్రెండ్స్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఏ నమ్మకాల్లో అతుక్కుపోయారో అతుక్కుపోయి ఉన్నారు. ఒక అయస్కాంతం ఇనప ముక్కకి ఎలా అయితే అతుక్కుపోయి ఉంటుందో ఇలా ఆ నమ్మకానికి అతుక్కుపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏ నమ్మకాల్లో అతుక్కుపోయారో, మరి ఏ ఆలోచన విధానాల్లో తమని తాము పరిమితం చేసుకున్నారో ఈ పై సమాధానాల వల్ల మనకు అర్థమవుతుంది. గమనిస్తే కనుక ఫ్రెండ్స్, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, ఖచ్చితంగా చేయాల్సి వచ్చిందని గమనిస్తే కనుక ఏ కారణాల వల్ల ఆ పరిమితులకు అతుకుపోయి ఉన్నారో మనకి అర్థమవుతుంది. ఖచ్చితంగా అనే పదం ఏదైతే ఉందో అది ఒకానొక వినాశకారి అయినటువంటి పదము. ఈ ఖచ్చితంగా అనే పదము వినాశనాన్ని కలిగించేటటువంటి పదం మనిషి యొక్క జీవితానికి. దీన్ని మన భాషలో నుంచి తొలగించాలని చెప్పి చెప్తూ ఉన్నారు లూయిస్ ఎల్హే గారు. ఖచ్చితంగా ఇలాగే చేయాలి అని మనం చెప్తున్న ప్రతిసారి అలా చేయకపోతే తప్పు అనే అర్థం మన లోపల స్ఫురిస్తుంది. ఖచ్చితంగా అలా చేయాలి, అలా చేయలేదు, చే చేయనప్పుడు ఏమవుతుంది, మన ఇన్నర్లో మన ఇన్నర్లో నేనేదో తప్పు చేశాను అనే భావన మనకే తెలియకుండా అది ఒక్కొక్క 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 విత్తనంలాగా ఆ లోపల ఇన్నర్లో ముద్ర పడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా అలా చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు, అలా చేయనప్పుడు, ఖచ్చితంగా ఇలా చేయాలని మనం చెప్తున్న ప్రతిసారి కూడాను అలా చేయకపోతే కనుక తప్పనే అర్థము స్ఫురిస్తుంది. మరి అలా చెప్పినప్పుడు మనం తప్పన్న చేసి ఉండాలి, లేదా తప్పు చేస్తూ ఉండాలి, లేదా తప్పు చేయబోతుండాలి అనే అర్థం అనేది దానికి స్ఫురిస్తుంది ఫ్రెండ్స్. జీవితంలో ఇన్ని తప్పులు అవసరం లేదనుకుంటా నాకు తెలిసి. ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా తప్పులు చేయాల్సిన అవసరం లేదని తప్పులు అవసరం లేదనుకుంటా. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులని ఏవైతే ఉన్నాయో ఆ పనుల్ని ఎంపిక చేసుకోవడానికి మనకి పూర్తి స్వేచ్ఛ ఉండాలి. మనం చేయ చేయాల్సినటువంటి పనుల్ని ఎంపిక చేసుకునే స్వేచ్ఛ పూర్తిగా మనకే ఉండాలి. ఖచ్చితంగా ఇలానే చేయాలనే పదాన్ని మన పరిభాషలో నుంచే తొలగించి దాని స్థానంలో ఇలా చేయాలనిపిస్తే చేయొచ్చు అనే పదాన్ని ఉపయోగించాలనేది ఒక అద్భుతంగా మనకి చెప్పడం జరుగుతుంది లూయిస్ ఎల్హే గారు. ఇలా చేయాలనిపిస్తే చేయొచ్చు, ఓకే, వెరీ ఖచ్చితంగా ఇలా చేయాలనేం లేదు, దానికి ఇంకా బెటర్గా ఎలా చేయాలనిపిస్తే ఇలా కూడా చేయొచ్చు అనే దాన్ని మనం తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. అటువంటప్పుడు మనం చేసేది ఎప్పటికీ కూడా తప్పు కాదు. ఎందుకంటే అలా చేయలేకపో ఫెయిల్ అయ్యామనుకోండి, ఆ తప్పనే మన లోపల అనిపించదు, అయ్యో నేను తప్పు చేశాననే భావన మనకి కలిగించదు. మరి ఏం చేయాలో ఎంపిక చేసుకోవడానికి మనకి అక్కడ పూర్తి స్వేచ్ఛ ఉంటుంది, ఏం చేయాలి అనే దానికి ఫ్రెండ్స్. చాలామంది వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఆ పనిని వాళ్ళు చేస్తున్నందుకు వాళ్ళని వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా కోపంతో తిట్టుకుంటూ ఉంటారు. తొంభై శాతం మంది జనాల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చేసే పని చేస్తూ ఉంటారు, కానీ ఇష్టం లేకుండా చేస్తూ ఉంటారు. ఇష్టం లేకుండా చేసిన దానికి వాళ్ళను వాళ్ళు తిట్టుకుంటూ ఎన్నో సంవత్సరాలుగా మరి ఆ పనిని చేస్తూ ఉంటారు వాళ్ళ జీవితంలో ఫ్రెండ్స్. అలా చేయటం అనేది అసలు వారి ఊహే కా కాదు కానందువల్ల మరి ఇన్నాళ్ళు వాళ్ళని వాళ్ళే ఒప్పుకోకుండా ఉండి ఉంటారు. అక్కడ ఆ పని చేస్తూ ఉన్నారు, ఆ పని చేయాలని లేదు, ఆ పని చేయటం అనేది వాళ్ళ ఊహే కాదు. కానీ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళను వాళ్ళు అంగీకరించకుండా, వాళ్ళను వాళ్ళు ఒప్పుకోకుండా ఇన్ని సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని జీవించి ఉంటారు. లేదా ఇతరులు ఎవరైనా సరే వాళ్ళు ఆ పనిని చేసే తీరాలని నిర్బంధించి ఉంటారు. నువ్వు ఖచ్చితంగా ఈ పని చేయాలని చెప్పేసి ఒక బంధించి ఉంటారు. ఒక బందీ కా ఒక బందీగా ఆ పని నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పేసి నిర్బంధించి ఉంటారు వేరే వాళ్ళు. వాళ్ళు ఈ విషయాన్ని గ్రహించి ఆ అంశాన్ని వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరాల్సిన లిస్టులో నుంచి తొలగించుకోవటం అనేది జరుగుతుంది ఫ్రెండ్. వారికి ఇది ఎంతో గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది, ఒక స్వేచ్ఛనిస్తుంది, ఒక తేలికదనాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా చేసి తీరాల్సిందే మరి అనే లిస్టులో నుంచి మరి ఆ విషయాన్ని గ్రహించి వాళ్ళ ఆ అంశాన్ని తీసేస్తే కనుక వాళ్ళ జీవితంలో ఒక ఫ్రీడమ్ వస్తుంది వాళ్ళ వాళ్ళ లైఫ్లో. కొంతమందిని చూస్తే కనుక వారికి ఇష్టం లేకపోయినా కూడా కొన్ని వృత్తుల్లో కొన్ని సంవత్సరాల పాటు ఎవరు నిర్బంధించినట్లుగా బలవంతంగా కొనసాగుతూ ఉంటారు. మరి ఎందుకు వాళ్ళు అలా కొనసాగుతూ ఉన్నారంటే అది వారి తల్లిదండ్రులు వాళ్ళు డాక్టర్ కావాలనో లేదా ఇంజనీర్ కావాలనో లేదా ఇటువంటిది ఇంకేదో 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 కావాలని నిర్ణయించి ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు, లేకపోతే ఎవరో నిర్ణయించి ఉంటారు నువ్వు ఇది కావాలని చెప్పేసి. లేదా మన బంధువులతోనో లేదా చుట్టుపక్కల వాళ్ళతోనో మనల్ని పోల్చి వాళ్ళు మనకన్నా తెలివైన వాళ్ళనో లేదా ధనవంతులనో మన పెద్దలు మనతో చెప్పినప్పుడు మనం ఎన్నోసార్లు మనల్ని మనం తక్కువగా భావించుకుని ఉన్నామో గమనించండి మీరు మీ జీవితంలో. మన తల్లిదండ్రులు మనల్ని పోల్చి చూపిస్తున్నప్పుడు మనల్ని నేను తక్కువ అని మనల్ని మనం గిల్టీగా ఫీల్ అయ్యి ఎన్నిసార్లు తప్పుగా మనల్ని మనం భావించుకుని ఉన్నామో మీ జీవితంలో మీరు గమనించండి. ఖచ్చితంగా మీరు చేసే తీరాలి అని మిమ్మల్ని మీరు నిర్బంధించుకున్న నిర్ణయాలను లేదా ఇతరులచే మీపై మోపబడిన నిర్ణయాలను తక్షణమే వదిలిపెట్టేసి హాయిగా స్వతంత్రులైపోండి ఫ్రెండ్స్.
ఇంకా ఇలాంటివి మీలో ఎన్ని ఉన్నాయో వెతికి మరీ దాన్ని వదిలిపెట్టండి. ఈ విధంగా లిస్టులోని విషయాలను ఒక్కొక్కటిని పరిశీలించిన తర్వాత మీరు మీ జీవితాల్ని ఒక సరికొత్త కోణంలో చూడటం జరుగుతుంది. ఒక సరికొత్త కోణంలో మీ జీవితాన్ని దర్శించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేసే తీరాల్సిన విషయాలు మీకు ఇష్టమే లేనివని లేదా ఇతరులు నొప్పించకుండా ఉండటానికో లేదా మెప్పించడానికో ఉండటానికో మీరు ఆ పనులు చేస్తున్నట్లు గమనిస్తారు. మీరు ఏదైతే చేస్తున్నారో అవి చేసే తీరాల్సి ఖచ్చితంగా చేయాల్సిందే అనేటటువంటి విషయాలు మీకు అసలు ఇష్టం లేకుండా చేస్తూ ఉంటారు. మీకు ఇష్టం లేని విషయాలు అవన్నీ. మరి అవన్నీ ఎందుకు చేస్తున్నారు మీరు? వేరే వాళ్ళని నొప్పించకుండా ఉండటానికో లేదా వేరే వాళ్ళని మీ చుట్టూ ఉన్న వాళ్ళని బంధువులను, చుట్టాలను, తల్లిదండ్రులను వాళ్ళు మెప్పించటానికో లేదా ఆ పనులు చేస్తున్నట్లుగా మీరు గ్రహిస్తారు. ఎందుకు ఖచ్చితంగా ఈ పని చేస్తున్నానంటే మీకు మీరు అనలైజ్ చేసుకుంటే అక్కడ ఏమర్థమవుతుందంటే వేరే వాళ్ళని బాధపడతారు ఇది చేయకుండా ఉంటే, లేదా ఇది చేయటం ద్వారా వాళ్ళు ఆనందంగా ఉంటారు. వేరే వాళ్ళని మెప్పించడానికో లేదా వేరే వాళ్ళని నొప్పించకుండా ఉండటానికో ఆ పనులు మీరు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు మీకు ఇష్టం లేకపోయినా గమనిస్తే కనుక ఫ్రెండ్స్. ఇలా ఎన్నోసార్లు భయపడో లేదా మీకు ఇష్టం వచ్చిన విధంగా చేయడానికి మీరు అనర్హులని భావించో మరి మీకు ఇష్టం లేకపోయినా సరే మునుపటి నిర్ణయాలతోనే కొనసాగి ఉండి ఉంటారు మీరు మీ జీవితంలో ఎన్నోసార్లు. నిజానికి జీవించడం అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్. ఆ కఠినమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు, కానీ జీవించడం అనేది చాలా సులభం. మరి మనం వేటినైతే బయటికి పంపుతామో తిరిగి వాటినే మనం పొందుతాము. మన పెద్దవాళ్ళు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, వాళ్ళు వాళ్ళు సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, ఆ సమస్యకి ఎలా రియాక్ట్ అయ్యారో వాళ్ళ దగ్గర చూసాం మనం. చూసి మనం ఏం చేస్తున్నాం, మన జీవితంలో కూడా అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మనం కూడా అలాగే స్పందించాలనేది మనం నేర్చుకున్నాం. కష్టం వచ్చినప్పుడు వాళ్ళు బాధపడుతూ ఉండేవాళ్ళు, మనం ఏం చేస్తున్నాం, మనకి ఒక కష్టం వచ్చినప్పుడు ఓహో బాధపడాలి అనేది మనం నేర్చుకొని అలా బాధపడుతూ ఉండటం అనేది మనం మన జీవితంలో అలవాటుగా చేసుకున్నాం. మనం మన జీవితం పట్ల కూడా మనం అలాగే ప్రవర్తించాలనేది నేర్చుకున్నాం మనం. ఈ నమ్మకాలు ఎటువంటివైనా అవే మనకు పెరిగి పెద్దయ్యాక మన జీవిత అనుభవాలుగా మారతాయి ఫ్రెండ్స్. ఏదేమైనా సరే మనం ఇప్పుడు పట్టించుకుంటున్నది ఆలోచన విధానాలనే కానీ మరి మన శక్తి అంతా కూడా ఎక్కడుందంటే ప్రస్తుత క్షణంలో కేంద్రీకరించబడి ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మార్పులు సంభవించడం అనేది మన జీవితంలో ఏదైనా మార్పు రావాలంటే ఎక్కడుందంటే అది ప్రస్తుత క్షణం నుంచే స్టార్ట్ అవుతుంది. సమస్య ఏదైనా సరే మనం గ్రహించాల్సినటువంటి ఏకైక మౌలికమైన ఆధ్యాత్మిక విషయం ఏంటంటే ప్రస్తుత క్షణము, ఈ వర్తమాన క్షణము, దీన్ని మనం అవగాహన చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏమవుతుందంటే ఈ ప్రస్తుత వర్తమాన క్షణంలో మనం ఉండటం ద్వారా మనల్ని మనం ప్రేమించుకోవడం, మరి ప్రేమ అనేది అద్భుతమైన ఔషధంగా, ఒక మెడిసిన్ లాగా, మరి మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది మన జీవితాల్లో అద్భుతాల్ని సృష్టిస్తుంది. ఒక మెడిసిన్. మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది మన జీవితంలో ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం. ఔషధంగా పనిచేసి మరి మన జీవితాల్లో ఆ ఎన్నో అద్భుతాల్ని సృష్టించడం జరుగుతుంది మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది చే చేస్తూ ఉండటం ద్వారా. మరి ఇక్కడ మనల్ని మనం ప్రేమించుకోవడం అంటే మనం సాధించినటువంటి అభివృద్ధికి లేదా విజయాలకు గర్వపడటమో, లేదా అహంకారంతో ఉండటమో, లేక మీరున్న స్థితితో పోల్చుకొని ఇతరులను తక్కువగా చూడటం కాదు ఫ్రెండ్. ఇవన్నీ కూడా మీ అంతరంగంలోని భయం వల్ల ఏర్పడినటువంటి భావనలు ఫ్రెండ్. ఇక్కడ ప్రస్తావిస్తున్నది ఏంటంటే మనపై మనకు ఉండాల్సినటువంటి ఒక గొప్ప గౌరవ భావాన్ని, మరి మన శరీరాల్లో నిరంతరం కూడా సంభవమవుతున్నటువంటి అద్భుత ప్రక్రియ పట్ల, మన మనసు యొక్క మహత్తరమైనటువంటి శక్తి పట్ల మనకు ఉండాల్సినటువంటి కృతజ్ఞతా భావం గురించి మనం ఇక్కడ చెప్పుకునేది. ఇక్కడ ప్రేమ అంటే మనల్ని మనం మన హృదయాలు ఉప్పొంగేలా అభినందించుకోవటం, మనల్ని మనం అభినందించుకోవటం. ప్రేమ అనేది జీవితపు ఏ కోణంలోనైనా సరే ప్రవహింపవచ్చు. ప్రేమ అనేది ఏదైతే ఉందో ఆ ప్రేమను ఈ కింది విధంగా ప్రకటించడం జరుగుతుంది. ఏ విధంగా మన జీవితంలో జరిగేటటువంటి, మన జీవితంలో సాగేటటువంటి తీరుతెన్నుల పట్ల మరి అసలు నేను జీవించి ఉన్నందుకు ఎంతో ప్రేమపూర్వకంగా ఉండొచ్చు. నేను జీవించి ఉన్న దానికే నేను ఎంతో ప్రేమపూర్వకంగా ఉండొచ్చు. లేదా నేను చూసేటటువంటి సౌందర్యం పట్ల, ఎన్నో సౌందర్యాలు మన కళ్ళు తెరిచి చూస్తే కనుక ఎంతో సౌందర్యము మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం. దాని పట్ల మన పట్ల మనం ఎంతో ప్రేమపూర్వకంగా ఉండాలి. ఇతర వ్యక్తుల పట్ల, మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల, మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం పట్ల, మరి మనసు యొక్క పనితీరు పట్ల, నా మనసు ఎంతో గొప్ప జ్ఞానం వైపు వెళ్తూ ఉంది, ఆ మనసు చేసే పనితీరు పట్ల నేను ఎంతో ప్రేమగా ఉన్నాను. నేను మన శరీరాల పట్ల, మన మన శరీరాల పనితీరు పట్ల, మరి జంతుజాలం పట్ల, పక్షుల పట్ల, చేపల పట్ల, చుట్టూ ఉండేటటువంటి పచ్చదనం పట్ల, మరి ఈ సృష్టి పట్ల, మరి ఈ సృష్టి యొక్క అద్భుత వ్యక్తీకరణ పట్ల మరి ఈ ప్రేమని ప్రకటించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. పై వాటికి ఇంకా ఏ ఏమన్నా సరే మీరు ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే కనుక యాడ్ చేసి దానికి ప్రతి క్షణము ఆ ప్రేమని మీ నుంచి పొంగి పొర్లేలా మీ హృదయం నుంచి ప్రతిరోజు కూడా అనుభూతిని మీరు ఫీల్ అయితే కనుక అది మీలో ఎంతో గొప్ప స్వస్థతను చేకూరుస్తుంది ఫ్రెండ్స్. మరి దీని గురించి మనం ఈ ఈ మనల్ని మనం ప్రేమించుకోవడం అనే విషయం గురించి మనం ఇంకా వివరంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.